The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
హస్తం ముద్దు అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం కుట్రపూరితంగా ఎస్సీ ప్రతినిధుల నుండి, లబ్ధిదారుల నుండి డబ్బులు వసూలు చేసి ఎమ్మెల్యేల ద్వారా సిఫారసు లేఖలు పంపించడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు ఎస్సీ ఎస్టీల పట్ల, సంక్షేమం పట్ల సానుకూలంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం ఏంటంటే, మీరు ఆరు గ్యారంటీలతో పాటు ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా పన్నెండు చేవెళ్ల డిక్లరేషన్ పేరుతో సంక్షేమ పథకాలు ప్రకటించడం జరిగింది. అందులో ప్రధానంగా గత దళిత బంధు స్థానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం పేరుతో పన్నెండు లక్షలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. కావున వెంటనే గత ప్రభుత్వం చేసిన కుట్రలను అధిగమిస్తూ గతంలో ఎమ్మెల్యేల ద్వారా సిఫారసు చేసిన దరఖాస్తులను బేషరతుగా రిజెక్ట్ చేస్తూ ప్రతి ఎస్సీ కుటుంబానికి అప్లికేషన్ చేస్తే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ తీసి నిజమైన లబ్ధిదారులకు ఈ పన్నెండు లక్షల అభయహస్తాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా టీఆర్ఎస్ పాలనలో పదిహేడు వేల ఏడు వందల కోట్లు కేవలం దళిత బంధుకు ప్రకటించడం జరిగింది. ఆ పదిహేడు వందల ఏడు కోట్లలో ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కేవలం నూట అరవై రెండు మందికి మాత్రమే దళిత బంధు పేరు మీద రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అవి కూడా డబ్బులు తీసుకొని ఇచ్చిన లబ్ధిదారులు అదంతా. కావున ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. ఎస్సీ ఎస్టీల పట్ల ఎంతో సానుకూలంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆ మిగిలిన పదిహేడు వేల ఏడు వందల కోట్లలో మిగిలిన డబ్బుతోని పన్నెండు లక్షల అంబేద్కర్ అభయహస్తంకు దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా తీసుకొని లబ్ధిదారులకు అందించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వానికి ఈరోజు పాలనరానికి మాల మాదిగలు అందరూ ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కృషి చేసిన మాల మాదిగలకు అంబేద్కర్ అభయహస్తం అందించి వాళ్లకు ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.